నామానికి మహిమ కలుగు. స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైనటువంటి దైవ సేవకులైనటువంటి వారు, సహోదరి సహోదరులైనటువంటి వారందరికీ కూడా యేసయ్య పరిశుద్ధ నామమున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఉదయకాల సమయమందు మీతో కలిసి ఈ యొక్క ఆరాధనలో, మొబైల్ ఆరాధనలో పాలు పంపులు పొందటం చాలా రోజుల తరువాత మరలా ఈ రీతిగా మీ అందరితో కలిసి ఈ యొక్క ఆరాధనలో ఉండటం అనేది నాకు కూడా ఎంతగానో ప్రభునందు భాగ్యముగా భావిస్తూ ఉన్నాను. ఇంచుమించు మరి నాకు ఉన్నటువంటి షెడ్యూల్ని బట్టి ఇక్కడ మొబైల్ ఒక ఆరాధన ఉదయకాల సమయంలో నేను నాకున్నటువంటి షెడ్యూల్ని బట్టి చేయాలి, నడిపించాలి. దాన్ని బట్టి ఆ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఉంటూ ఉండడం, మీతో నేను జాయిన్ కాలేకపోతున్నాను. అయినప్పటికీ ఈరోజు ఎందుకో మరి నిన్నటి దినాన బ్రదర్ చెప్పినప్పుడు ఒకరోజైనా ఎలాగైనా నేను మీతో కలవాలి అన్నటువంటి ఉద్దేశంతో మరి నేను కూడా అంగీకరించాను. ఏదేమైనా ప్రభునందు ఒక గొప్ప భాగ్యముగా నేను ఎంచుకొనుచు ఉన్నాను. అయితే ఉదయకాల సమయంలో మనందరికీ కూడా తెలిసినటువంటి భాగంలో నుంచే మరొకసారి ఈ యొక్క దేవుని యొక్క మాటలను జ్ఞాపకం చేసుకోవాలని నేను ఇష్టపడతా ఉన్నాను. దైవ వాక్యంలో నుంచి మనం చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయము, లూకా సువార్త 18వ అధ్యాయము అలాగే 19వ అధ్యాయంలో మనందరికీ కూడా తెలిసినటువంటి ఒక మూడు సందర్భాల్ని మనం చూస్తా ఉన్నాం. ఈ మూడు సందర్భాల్లో మొట్టమొదటిగా మనం చూస్తే పరిసయ్యుడు, సుంకరి వారి యొక్క ప్రార్థన అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా చూసినట్లయితే 18వ అధ్యాయం 35 నుంచి 43 వరకు చూస్తే గ్రుడ్డి భిక్షకుడిని గూర్చి చూస్తున్నాము. ఆయన చుట్టూ ఉన్నటువంటి ప్రజలను గూర్చి మనం చూస్తున్నాం. మూడవదిగా చూసినట్లయితే 19వ అధ్యాయం 1 నుంచి 11 వరకు చూస్తే జక్కయ్యను గూర్చి, తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలను గూర్చి మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ 6 రకాలైనటువంటి యాటిట్యూడ్స్ కనపడుతూ ఉన్నాయి మనకి. ఈ 6 రకాలైనటువంటి భావాలు వీరందరూ కూడా మనం పరిశీలించి చూసినప్పుడు వీరందరూ కూడా ఈ దేవునిని చూడాలని, దేవునితో మాట్లాడాలని, దేవునితో సమయాన్ని గడపాలని వచ్చినటువంటి వారే. వీరి యొక్క ఆలోచనలన్నీ కూడా విభిన్నముగా ఉన్నప్పటికీ వీరి యొక్క పని లేదా వీరి యొక్క దృష్టి దేవుని దగ్గరికి రావాలని. అనగా మనం చూస్తే అదృశ్యుడైనటువంటి దేవునిని ప్రార్థన చేయాలని పరిసయ్యుడు, సుంకరి దేవాలయంలోనికి వచ్చారు. ప్రత్యక్షుడిగా, మానవాకారుడిగా వారి మధ్యలో అద్భుతాలు చేస్తూ తిరుగుచూ ఉన్నటువంటి యేసు దగ్గరకు వెళితే యేసుతో కలిసి చూద్దాం యేసు ఏం చేస్తున్నాడో, వీళ్ళందరూ కూడా చెప్పుకుంటున్నారు కదా, అలాగే నిన్న అలా చేశారంట, మొన్న అలా చేశారంట, ఆ అద్భుతాలు చేశాడంట, ఈ అద్భుతాలు చేశాడంట, ఆ నిజమేనండి భలే చేస్తున్నాడండి అనుకుంటూ చూస్తూ తిరిగినటువంటి వాళ్ళు కొంతమంది అయితే, ఇది తప్ప నాకు వేరే అవకాశం లేదు, ఒకవేళ మనుషులైనటువంటి వారు ఎవరైనా ఇస్తే గనక నాకు ఈ లోక సంబంధమైనటువంటి కొన్ని రకాల సహాయాలే చేయగలరేమో, కానీ ఈయన దగ్గరికి వెళ్తే ఒక ప్రత్యేకమైన సహాయం దొరుకుతుందనే ఆలోచనతో కొంతమంది, అలాగే కొంతమంది ఆయన చూడాలని, కేవలం ఆయన తాకాలని, ఆయనతో మాట్లాడాలని వచ్చినటువంటి వారు కొందరైతే, విమర్శనాత్మకమైనటువంటి ఆలోచనతో వచ్చినటువంటి వారు కొంతమంది. ఈ యొక్క విభిన్నమైనటువంటి ఆలోచనలతో కొనసాగుతూ ఉన్నటువంటి వారందరి యొక్క మధ్యలో ఈ ఆరు రకాలైనటువంటి ప్రజలను కూడా మనం పరిశీలించి చూద్దాం. మొదటిగా మనం చూస్తే పరిసయ్యుని గురించి మనం చూస్తాం. యేసు ప్రభు వారు చెప్పినటువంటి యొక్క ఉపమానంలో మొట్టమొదటిగా దానిని గూర్చి ఆయనే ఒక పీఠిక వలె అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఉద్దేశాలను ఎరిగినటువంటి వాడే సరిచేయటానికి ప్రభు చెప్పిన మాట 18వ అధ్యాయంలో లూకా సువార్త 9వ వచనంలో చూస్తే, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో. ఇక్కడ రెండు రకాలైనటువంటి పాపాలు కనపడుతున్నాయి. మొదటి పాపం ఏమిటనంటే తామే నీతిమంతులని అనుకోవటం. ఇట్లాంటి వారిని గురించి లేఖనాలు చాలా జాగ్రత్తలు చెప్పాయి.
రెండవది ఏమిటంటే, తాము నీతిమంతులమని అనుకొని ఏదో ఒక చోట వారు ఖచ్చితంగా ఒక మేల్కొలుపు, లేకపోతే ఎవరో ఒకరి ద్వారా వారు ఉన్నటువంటి ఆ ప్రమాదకరపు స్థితి తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ఒక వాక్య పరిచయం ద్వారా, ఈ సేవకుని ద్వారా, లేదా వ్యక్తిగతంగా వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారితో మాట్లాడడం ద్వారా వారు తెలుసుకున్నప్పుడు తెలుసుకుంటారు. కానీ ఈలోగా వారిలో ఉన్న భయంకరమైనటువంటి పాపం ఏమిటంటే, ఎదుట ఉన్నటువంటి ప్రతి వారిని కూడా తృణీకరించే స్వభావం. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మొబైల్ ఆరాధనలో సంఘస్థులు ఉండొచ్చు, సంఘ పెద్దలు ఉండొచ్చు, యవన బిడ్డలు ఉన్నారు, మరి ముఖ్యంగా చాలా సీనియర్ దైవజనులు ఉన్నారు. అయితే మనం ఆలోచించవలసినటువంటిది ఏంటనంటే, దేవుని యొక్క ఆ పనిలో వెళుతున్నటువంటి మనం, దేవుని యొక్క పనిలో పాలుభాగస్థులం అవుతున్నటువంటి మనం, ఇది చాలా సున్నితమైనటువంటి ఈ నేచర్ లేకపోతే ఈ క్యారెక్టర్ అనేటటువంటిది మనలో ఒకవైపు నుంచి కొనసాగుతూ ఉండేటట్టుగా కొన్నిసార్లు కనపడుతూ ఉంటారు. ఎక్కడో ఒక దగ్గర ఆత్మీయులమని చెప్పుకొనుచు మనల్ని మనమే మన బుగ్గలు మనం ముద్దులాడుకుంటూ, మన ముఖాన్ని మనం మెచ్చుకుంటూ, మన స్వభావాన్ని గురించి మనమే అతిశయిస్తూ, మనల్ని గురించి మనమే అనేక మంది ఎదుట గర్విస్తూ మాట్లాడుతూ ఉండే పరిస్థితిని బట్టి, అయితే కొంతమంది మాట్లాడేటప్పుడు ప్రభువు చిత్తమని కానీ దేవుని కృపను బట్టి అని కానీ చెప్పుకోవడం అనేది అరుదుగా కనిపిస్తారు. ఎవరు నిజంగా కొన్ని రకాలైనటువంటి పాఠాలు ప్రభు దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి వాళ్ళు, కొన్ని సందర్భాల్లో నుండి దేవుడు వారితో మాట్లాడినటువంటి సందర్భాలు వచ్చినప్పుడు అట్లాంటి వాటిలో గ్రహించినటువంటి వారు తప్ప ప్రతి ఒక్కరూ ప్రభువును మరుగుపరిచి తమను గూర్చి తాము నేను చేశాను, నేను కొనసాగుతూ ఉన్నాను అని చెప్పుకుంటూ వెళ్ళిపోయేటటువంటి వారు అత్యధికంగా కనిపిస్తూ ఉంటారు. అయితే ఇట్లాంటి వారి యొక్క హృదయంలో ఈ మాట ఎందుకు వస్తుంది? నేను అనే మాట కానీ, లేదా నేను తప్ప ఇంకెవరు నాకు సహాయం చేయలేదు, నా ఒక్కడి వలన, నా ప్రయాస వలన, నా ఆలోచన వలన అనుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నటువంటి వారి హృదయంలో ఈ రెండో పాపం ఖచ్చితంగా చోటు చేసుకుంటుంది. అదేంటంటే, ఎదుటివారు నాకంటే గొప్పవారేమీ కాదు, ఎదుటివారు నాకంటే సరి అయినటువంటి వారు, లేదనంటే ఎరిగినటువంటి వారు కాదనుకునేటటువంటి తత్వంతో ఇతరులను ఏదో ఒక భేదభావంతో తృణీకరించే స్వభావం అనేది ఉంటారు. ఇది ఒక క్రైస్తవుడిగా దేవుని యొక్క దృష్టిలో అయితే అసలు ఒక రకంగా చెప్పాలంటే బేసిక్గా ప్రభువును అంగీకరించడంలోనూ కొనసాగింపజేయడంలో, ప్రభు అడుగుజాడల్లో నడవడంలో మనం ఫెయిల్ అయినట్టే లెక్క. ఈ రెండు విషయాలు కనుక మనలో ఉంటే, ఇతరులను తృణీకరించే స్వభావం, రెండవది ఏంటంటే మనకు మనమే నీతిమంతులు అనుకునే స్వభావం. ఇట్లాంటి ప్రజల మధ్యలో ప్రభువారు ఈ యొక్క ఉపమానం చెప్పారు. ఈరోజు మనం అనుకుంటాం, పరిసయ్యుడు సుంకర్ని గురించి ఎన్నిసార్లు మనం వినలేదు, ఎన్నిసార్లు ఈ వాక్యాన్ని గురించి ధ్యానించలేదు, ఇందులో పెద్ద మర్మం ఏముంది అంటాం. కానీ మర్మము అనేటటువంటిది మన హృదయాలను ఎత్తి చూపించేటటువంటి దాన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంటది. కొన్నిసార్లు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సేవకులుగా కావచ్చు, దేవుని యొక్క బిడ్డలుగా కావచ్చు, సంఘ విశ్వాసపు సహవాసంలో కొనసాగుతున్నటువంటి మనం జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటనంటే, పరిసయ్యులు అనేటటువంటి వారు ఆ దినాల్లో వారి ఉన్నటువంటి స్థితిని బట్టి, వారికి ఇవ్వబడినటువంటి ఆధిక్యతను బట్టి చాలా మంది ఈ అతిశయంతోనే తామే గొప్పవారు అనుకునేటటువంటి స్థితిలో కొనసాగేవారు. సుంకరి అనేటప్పటికి సమాజంలోనే అప్పటికే ముద్ర పడిపోయింది. ఏంటనంటే వీరు ట్యాక్స్ కలెక్టర్స్ గా, ఈ సుంకర్లు అనేటటువంటి వాళ్ళు అత్యధికమైనటువంటిది వారికి ఇవ్వాల్సినటువంటి లేదా వారు తీసుకోవలసినటువంటి భాగము కంటే రోమా ప్రభుత్వము ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి వారు గనక వీరు ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టి ఒక దోచుకునేటటువంటి దోపిడీదారుల వలె ప్రజలు చూసేవారు వాళ్ళని. ఈ సుంకరులకు ఉన్నటువంటి గుర్తింపు ఏదైనా ఉందనంటే పాపి, అన్యాయపు, దోచుకునేటటువంటి స్వభావం కలిగిన వాడు అన్నట్టుగా ఈ వ్యక్తులకు ఒక ముద్ర పడి ఉండేది. అయితే నిజానికి ఒక మాట ఏమిటంటే, అనేకమైనటువంటి నిందలు లేదా అనేకమైనటువంటి ఈ ప్రజల యొక్క మాటలు వారు గుసగుసలాడుకున్న ఈ వ్యక్తికి ఎక్కడో ఒక దగ్గర వినపడక తప్పదు. ఈ వ్యక్తి వాటిని గూర్చి ఆలోచిస్తూ వచ్చినప్పుడు ఈ సుంకరి దేవుని యొక్క మందిరంలోనికి రాగానే రాగానే నిజానికి అతి పరిశుద్ధమైనటువంటి స్థలం ఎదుట వాత వేయబడినటువంటి మనస్సాక్షులు లేదా కల్మషమైనటువంటి మనస్సాక్షులు దేవుని యొక్క వాక్యమునకు, పరిశుద్ధాత్మ ప్రేరేపణకు, హృదయం అనేటటువంటి ఆ గృహానికి ద్వారము మూసుకున్నటువంటి వాడెవడు కూడా వాక్యము పరిశుద్ధాత్మ శక్తి అనుగ్రహించే ఒప్పుకోలు మారు మనస్సు అంగీకరించరు. దేవుని సన్నిధికి వస్తారు చాలా మంది, దేవుని మందిరానికి వస్తారు. వాక్యం ప్రకటించేవారు కానీ, వాక్యాన్ని విన్నటువంటి వారు కానీ, పరిశుద్ధాత్మకు మన హృదయాన్ని గనక మనం ద్వారం తెరవకపోతే గనక ఆత్మదేవుడు మనలో కార్యాన్ని జరిగించలేడు. అఫ్ కోర్స్ సేవకుడు గొప్ప ప్రసంగం చేసి బయటికి వెళ్ళిపోవచ్చు. ఈ ప్రసంగం వల్ల సంఘంలో ఉన్నటువంటి అనేక మంది మార్పు చెందొచ్చు కూడా. కానీ సేవకుడు తన హృదయంలోనికి చోటు ఇవ్వకపోతే అది ఎలా జరుగుతుంది పాస్టర్ గారు? ఏంటండి, ఈ పాస్టర్ గారికి మారు మనసు లేకపోతే సంఘంలో మార్పు వచ్చేస్తుందా? అవును, కొన్నిసార్లు దేవుడు తన పనిని తను జరిగించుకుంటాడు. ఆ సమయానికి నిన్ను వాడుకున్నాడు అంతే. ఒకవేళ గనక నీవు నేను మన హృదయాల్లో మార్పు కొరకు చోటు ఇవ్వకపోతే, మార్పు లేని వ్యక్తులమైనటువంటి మనం ప్రసంగం చేస్తే కొంతమందికి మార్పు కలుగుతుంది సుమా. కానీ మనం అదే స్థితిలో ఉండిపోతాం. కానీ మనము వ్యక్తిగతంగా ఒప్పుకున్నప్పుడు, మనం వ్యక్తిగతంగా పశ్చాత్తాపడినప్పుడు, ప్రతి సహవాసంలో కూడా దేవుని యొక్క సేవకులుగా, దేవుని యొక్క బిడ్డలుగా మన హృదయాలను తెరిస్తే ప్రతి సహవాసంలో ఒక ప్రతి క్రొత్త విషయముతో దేవుడు నీతో నాతో మాట్లాడతాడు. ప్రతి క్రొత్త విషయంతో. ఏ సహవాసం నీ జీవితంలో వ్యర్థం కాదు. ఏ సహవాసం కూడా నీవు టైం పాస్గా వచ్చి వెళ్ళిపో. ఏ సహవాసం కూడా ఏదో కేవలం ఆచరణాత్మకంగా వచ్చి రెండు పాటలు పాడి వాక్యం విని వెళ్ళిపోవు. కానీ ప్రతి సహవాసంలో ఒక మధురమైనటువంటి అనుభవం నీకు ఒక స్మృతిగా దేవుడు ఉంచుతాడు ఖచ్చితంగా. ప్రతి సహవాసం నీకు ఒక సాక్ష్యాన్ని మిగులుస్తుంది. ఎందుకనంటే మనం ప్రార్థనతో కూడినటువంటి ఒక సిద్ధపాటు కలిగి వెళ్ళినప్పుడు, మనల్ని మనం సిద్ధపరచుకొని దేవుని యొక్క సన్నిధిలో కూర్చుంటకు సిద్ధపడితే ప్రతి సేవకునితో ప్రతిసారి దేవుని వాక్యం మాట్లాడుతుంది. ప్రతి బిడ్డతో కూడా దేవుని యొక్క వాక్యము మాట్లాడుతుంది. సుంకరి నిజంగా దేవుని యొక్క గుర్తింపు పొందాలి అన్నటువంటిది తనకు రెండవ ఆలోచన అయి ఉండొచ్చు. కానీ మొదటి ఆలోచన దేవుని చేత నేను క్షమించబడాలి. ఎందుకంటే ఇక్కడ నిలవబట్టడానికి నేను అర్హుణ్ణి కాదు, ఇక్కడ నిలవబట్టడానికి నాకు యోగ్యత లేదు. ఆకాశము తట్టునకైనను తన తల ఎత్తుటకు ధైర్యము చాలక ఈ పాపి అయినటువంటి సుంకరి తాను చేసినటువంటి ప్రార్థన, దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించుమని పలికెను. మొదటి వ్యక్తి ఏమో తనను గూర్చి తాను చెప్పుచు, ఎదుటి వారందరినీ చోరులు, అన్యాయస్తులు, వ్యభిచారులు, ఇతర మనుష్యులు, ఇవన్నీ కూడా ప్రార్థించే విధానములో ఈ పదాలు తాను ఉచ్చరించినట్టు కనపడలే. ప్రియమైన దేవుని బిడ్డలారా, విజ్ఞాపన ప్రార్థన మనం ప్రార్థన చేస్తాం. ఏమనంటే ప్రభువా అనేక మంది నాయన దొంగలు మార్పు చెందాలి, వ్యభిచారులు మార్పు చెందాలి. అయితే మనం చేసే ఈ విధానంలోని కనికరము, వినయము, ప్రార్థన భారం కనిపిస్తుంది. కానీ ఈ పరిసయ్యుని యొక్క ప్రార్థనలో భారం కనిపించలేదు. ఎదుటి వారిని విమర్శించినట్టుగా, ఎదుటి వారి పాపాలు ఎత్తి చూపిస్తున్నట్టుగా, ఎదుటివారే ఒక తృణీకరించబడినటువంటి ప్రజల వలె, ఇదిగో చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను, ఇతర మనుషుల వలనైను ఈ సుంకరి వలనైను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటాడు. అంటే మరలా అంటున్నటువంటి మాట, నా ప్రక్కన ఉన్నటువంటి ఈ సుంకర లాంటి వాడిగా కాకుండా చేసావు, నీకు వందనాలు ప్రభువా.
కొంతమంది కొన్నిసార్లు మనం విజ్ఞాపన ప్రార్థన చేస్తాం. విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు, అనేక మంది స్త్రీల సంరక్షణ కొరకు ప్రార్థన చేసినప్పుడు, కరుడుగట్టిన నేరస్తుల కొరకు ప్రార్థన చేసినప్పుడు, ఆయా డిపార్ట్మెంట్లలో లంచగొండుల కొరకు ప్రార్థన చేసినప్పుడు ఏ రోజైనా నీ హృదయం వణికిందా? ఏ రోజైనా కన్నీరు కార్చి ప్రార్థన చేసావా? నిజంగా నువ్వు భారం కలిగి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలో దేవుడు నీలో ఉన్న భారాన్ని గుర్తించాలి, నీలో ఉన్నటువంటి ఆవేదన గుర్తించాలి, నీలో ఉన్న ఆశను గుర్తించాలి. దేవుడు ఇదిగో నా సన్నిధిలో ప్రార్థన చేస్తున్న నా సేవకుడు, నా సన్నిధిలో ప్రార్థన చేస్తున్న కుమార్తె, నా కుమారుడు, ఇదిగో వారు భారము కలిగి అట్టి నా అపవాదులైనటువంటి అటువంటి అపరాధులైనటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు అన్నటువంటి ఆ భారము కనిపించాలి. కొన్నిసార్లు ఒక నిందాస్పదంగా ఇదిగో నేను పరిశుద్ధుడిని అన్నటువంటి రీతిలో మనం ఎదుటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు కొంతమంది చాలా ఆకతాయిగా ప్రార్థన చేస్తారు, అపహాస్యంగా చేస్తారు. ప్రభువా దొంగలు ప్రభువా మార్చే ప్రభువా, వ్యభిచారులు ప్రభువా మార్చే ప్రభువా, అట్టి వారిని మార్చు ప్రభువా అని అంటే నేటి దినాలు కొన్నిసార్లు కొన్ని సహవాసాల్లో, ఈవెన్ సేవకుల సహవాసాల్లో కూడా చూస్తుంటాము. ఒకరు ప్రార్థన చేస్తూ ఉంటే మిగతా వారందరూ కూడా కొంతమంది వెటకారంగా కూడా ప్రార్థనలు ఏకీభవించేవారు లేకపోలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నోటితో మనం ఉచ్చరించే ప్రతి ఒక్క పదం ఏంటి, దాని యొక్క భావం ఏంటి, అసలు మనం ఎక్కడ కూర్చున్నాం, ఎవరు ఎదుట ఈ మాటలు ఉచ్చరిస్తున్నాం, ఎవరు ఎదుట మనం ప్రార్థన చేస్తున్నాం అనేటటువంటిది ఆలోచించినట్లయితే మన యొక్క వైఖరి అనేటటువంటిది ఎలా ఉండాలో మనకు అర్థమవుతుంది. పరిసయ్యుని యొక్క వైఖరి ఎలా ఉందో తెలుసా? ఇదిగో ఒక సామాన్యమైనటువంటి ఒక మనిషి దగ్గర తాను మాట్లాడుతున్నానన్నంత నీచంగా తాను మాట్లాడుతున్నట్లుగా మనకు కనిపిస్తుంది. చేయబడేటటువంటి ఆ ప్రార్థన అనేటటువంటి దాని విలువను గుర్తించలేదు, ఆ సమయం యొక్క విలువను గుర్తించలేదు, ఎవరితో మాట్లాడుతున్నానని గుర్తించట్లేదు, ఎట్లాంటి ప్రజల కొరకు ఎలా ప్రార్థన చేయాలన్నటువంటి భారము కూడా కనిపించలేదు. కానీ సుంకరి అనేక ప్రార్థన విన్నపాలు పెట్టుకోలేదు. మొదట సుంకరి తనను గూర్చి తాను దేవుని ఎదుట కడుక్కున్నట్లుగా తాను చేసినటువంటి ప్రార్థన, అయ్యా నన్ను క్షమించు. ఇదిగో వీరిద్దరు ఎప్పుడైతే దేవాలయం నుండి బయటకు వెళ్ళారు, యేసు ప్రభు వారు ఆ ప్రజలందరికీ ఈ ఉపమానము చెప్పుచు ఆయన చెప్పినటువంటి మాట, వీరిద్దరిలో ఎవరు గొప్పవారు అని అంటే తన్ను తాను తగ్గించుకున్నటువంటి సుంకరి హెచ్చించబడినటువంటి వాడు అని ప్రభు వారు చెప్పినటువంటి మాట చూస్తున్నాం. రెండవ చూసినట్లయితే గ్రుడ్డి భిక్షకుడు అంతవరకు కూడా యేసును రూపంలో చూడలేదు, యేసయ్య ఎలా ఉంటారో తనకు తెలియదు. కానీ ఇదిగో ఎవరయ్యా వెళ్తున్నారని అంటే నజరేయుడైనటువంటి యేసు వెలుచు ఉన్నాడు అనగానే వెంటనే ఆయనకున్న ఉన్నతమైన పేరును జ్ఞాపకం చేసుకొని, దావీదు కుమారుడా నన్ను కరుణించు, ఈ మాట పలకగానే చుట్టూ ఉన్నటువంటి ప్రజలు ఎట్లాంటి వైఖరి కలిగి ఉన్నారో తెలుసా? వీళ్ళందరూ కూడా అంటున్నటువంటి మాట, ఇదిగో యేసు నీలాంటి వాడితో మాట్లాడే పని లేదు, యేసుకి నీలాంటి వారితో జత కోరే అవసరం లేదు, యేసుకి నీలాంటి వారు అక్కర్లేదు అన్నట్టుగా మిగతా వారందరూ కూడా అక్కడ నొక్కేశారు. కానీ వీళ్ళందరూ ఎందుకు వచ్చారు? ఆ యేసును చూడడానికి వచ్చారు. వీళ్ళందరూ కూడా ఆ యేసుతో తిరగడానికి వచ్చారు. కానీ వీళ్ళ హృదయాల్లో యేసు యొక్క విలువ వీరికి తెలియదు. వీరి హృదయాల్లో యేసు ఎట్లాంటి వారి కొరకు వచ్చాడో తెలియదు, యేసు యొక్క ఉద్దేశం ఏంటో తెలియదు. కానీ యేసుతో కలిసి తిరిగి రొట్టెలు తింటున్నారు, యేసుతో కలిసి తిరిగి ఆహా ఓహో అంటున్నారు, యేసుతో కలిసి తిరిగి యేసయ్య ఎవరికి ఏమైనా బుద్ధి చెప్తే చాలు అట్లాంటి వారిని చూసి వీళ్ళు నవ్వుతూ ఉన్నారు. యేసయ్య ఎవరిని గురించి బోధిస్తే చాలు వీళ్ళు ఎట్లాంటి మనుషులైన మనస్సునందు ఏహించుకుంటూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇగో మందిరంలోనికి ఎంతమంది వచ్చారన్నటువంటిది ముఖ్యం కాదు, కానీ వచ్చినటువంటి వారిలో ఇదిగో దేవుని మందిరంలోనికి వస్తారు, కానీ ఎదుటి వారిని అణిచివేయాలి, ఎదుటి వారిని తొక్కేయాలి, ఎదుటి వారు పైకి రాకూడదు, ఎదుటి వారిని గురించి అసహ్యమైనటువంటి స్వభావం కలిగి ఉండి సంఘంలో దేవుని యొక్క సేవకులు కావచ్చు, దేవుని యొక్క విశ్వాసులు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, ఏ సమాజమైనా కావచ్చు, కానీ స్త్రీల మధ్యలో, యవనస్తుల మధ్యలో, సంఘ పెద్దల మధ్యలో జరుగుతున్నటువంటి అత్యధికమైనటువంటిది ఏంటంటే దావీదు కుమారుని దావీదు కుమారుడిగా గుర్తించే కళ్ళున్నటువంటి వారు అనేక మంది లేరు. కానీ అనేక మంది వారి యొక్క ఆలోచన ఎలా ఉందో తెలుసా? వారి యొక్క ఆలోచన నేనే గొప్పవాడిని అవ్వాలి, వారందరూ కూడా నాకంటే సాధారణమైనటువంటి వ్యక్తులు అనుకునే పరిస్థితిలోనికి వెళ్ళిపోతుంది సంఘం. అయితే నేడు మనం ఒక విషయాన్ని గుర్తించాలి. పేదవాడైనటువంటి లేదా దీనాతి దీనంలో కనిపించినటువంటి సుంకరి యొక్క హృదయంలో ఉన్న దీనత్వాన్ని మనం కలిగి ఉండాలి. రెండవది, కళ్ళు లేకపోయినప్పటికీ దృష్టిని పొందుకునేటంతటి గొప్ప గుర్తింపు మన హృదయాల్లో ఉండాలి. ఎవరైతే మనకిస్తారో, ఎవరైతే మనల్ని దర్శిస్తారో, ఎవరైతే మన హృదయాన్ని మార్చువాడు, ఎవరైతే మన జీవితాన్ని మార్చువాడు, ఎవరైతే అడిగినటువంటి దాన్ని ఇవ్వగలిగిన సమర్థుడో, అట్లాంటి వారిని చూచే మనస్తత్వం కలిగిన మనము కళ్ళు తెరవబడినటువంటి వ్యక్తుల వలె మనం ఉండాలి. తర్వాత చూస్తే ఇక్కడ జక్కయ్య చుట్టూ ఉన్నటువంటి వారందరూ కూడా ఏమంటున్నారంటే, జక్కయ్య ఒక పాపి, జక్కయ్య ఒక సుంకరి, జక్కయ్యకు మంచి మనసు లేదు, జక్కయ్య దౌర్జన్యం చేసేవాడని చెప్పి అనుకునేటటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు జక్కయ్య యొక్క చూడాలని ఆశ అనేది ఒకటి ఉందో చూసారా? అది తనని ఎంతవరకు నడిపించిందో తెలుసా? యేసయ్య హృదయంలో జక్కయ్య ఇంటికి వెళ్ళాలన్న ఆశ కలిగినంత వరకు నడిపించింది. ఇంటికి వెళ్ళిన తర్వాత నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, దీనివల్ల ఏమైనా యూజ్ఫుల్ ఉందా, దీనివల్ల ప్రయోజనం ఉందా అని ఆలోచిస్తే జక్కయ్య హృదయంలో ఏమనిపించిందో తెలుసా? అవునా, నా ఇంటికి రక్షణ వచ్చిందా అంటే, ఇప్పుడు ఈ రక్షణ వచ్చింది అని అంటే వచ్చినటువంటి దాన్ని నేను ఆషామాషిగా పొందుకోలేను.
ఆయన ఇచ్చేటటువంటి రక్షణ పొందుకోవడానికి నాలో కావలసినటువంటి అర్హత ఏముంది అని ఆలోచించినప్పుడు వెంటనే తన హృదయంలో కలిగిన ప్రేరేపణ, ఎవరి దగ్గర అన్యాయముగా నేను తీసుకొని ఉన్నానో అన్యాయపు సొమ్మంతా కూడా మరలా నాలుగంతలు తిరిగి ఇచ్చేస్తే తప్ప రక్షణ యొక్క అనుభవాన్ని నేను పొందుకోలేను. ఇది ఎప్పుడైతే తను ఆలోచించాడో వెంటనే తన దగ్గర అన్యాయముగా దోచుకున్నటువంటిది మరలా తిరిగి ఇచ్చేసినప్పుడు తన హృదయంలో సమాధానం, రక్షణ పొందిన అనుభవం, మారు మనసు పొందిన అనుభవం ఎప్పుడైతే తాను సంపాదించుకోగలిగాడో తన జీవితంలో దీవెనకరంగా మార్చబడగలిగాడు. ప్రియమైనటువంటి దైవ సేవకులారా, ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో ఈ మూడు విషయాలు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే మనం దేవుని మందిరానికి ఎందుకు వెళుతూ ఉంటాం, సహవాసంలో ఎందుకు పాల్గొంటామని అంటే ప్రభువు కొరకు మనల్ని మనం తగ్గించుకొని ఆయన చేసే కార్యాలను ఆహ్వానించడానికి. గుడ్డి భిక్షకుడు గుడ్డివాడే కానీ కనులు తెరవబడినటువంటి ఒక మంచి వ్యక్తి గనక తన హృదయంలో ఎవరూ ఇవ్వలేనటువంటి గొప్ప అద్భుత ఆ స్వస్థత ప్రభువు దగ్గర తను పొందుకోగలిగాడు. జక్కయ్య ఎవరిని చూడక ఏ సమయంలో ఏది చెయ్యాలో తన యొక్క జీవితంలో రెండవ కోణం బయటకు ఎప్పుడైతే వచ్చిందో జక్కయ్య రక్షణ పొందుకున్నాడు. అట్లాంటి వారి కొరకు ఆ మూడు సందర్భాల్లో ఏడవ యాటిట్యూడ్ ఎవరిదంటే యేసుక్రీస్తు ప్రభు వారిది. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ యొక్క అనుకూల ప్రతికూల హృదయాలు కలిగినటువంటి ప్రజల మధ్యలో, సంఘము మధ్యలో, నేడు మన సేవకుల మధ్యలో, దేవుని బిడ్డలుగా ఈ ఉదయకాల సమయంలో మన ఆరాధన మధ్యలో మనందరి భావాలు చూస్తున్నటువంటి ప్రభు ఒక్క మాట కోరుచు ఉన్నాడు, నేనైతే కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను, నీ హృదయం ఎలా ఉంది? నేను నిన్ను బాగు చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. సుంకరను గుర్తించిన నేను పరిసయ్యుడిని కూడా గుర్తించాలని వచ్చాను. గుడ్డివాని గుర్తించిన నేను చుట్టూ ఉన్న ప్రజలను గుర్తించడానికి వచ్చాను. జక్కయ్యను గుర్తించాలనుకున్న నేను చుట్టూ ఉన్న ప్రజల్లో ఇంకా అనేక మందిలో అనేక కార్యాలు చేయాలని వచ్చాను. కానీ గ్రహించిన వారు, ఆహ్వానించిన వారు కొందరైతే కొంతమంది తమ్మును తాము గొప్పగా ఎంచుకొనుచు వారు దీవెనలు పొందకయే తిరిగి వెళ్ళిపోయిన పరిస్థితి, అనుభవాలు లేకయే తిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి అనేటటువంటిది మనం గ్రహిద్దాం. ఒకసారి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, పరిశుద్ధుడు, కృపాసత్య సంపూర్ణుడైన మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నీ యొక్క సేవకుల మధ్యలో, ప్రభువా నీ యొక్క బిడ్డల మధ్యలో మీ మాటలు పంచుకునే భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభు, ఈ ఉదయకాల సమయంలో అందరి కొరకు సమానముగా రెండు చేతులు చాచి, ఇదిగో నా యొద్దకు రండి, ఇదిగో మీ యొక్క భారములను మీ చింత యావత్తును నా మీద వేయండి అని ప్రభువా అయ్యా తెలియపరచుటకు నీవైతే ఎప్పుడు సిద్ధముగా అదే పిలుపును పిలుస్తూ ఉన్నావు. కానీ నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రమును త్రోసివేయనని ప్రభువా నీవిచ్చినటువంటి గొప్ప విశాలమైనటువంటి పిలుపు ప్రభువా నీ దగ్గరకు వచ్చినప్పుడు ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నాయనా ఏం చెప్తారో చూద్దాం, ఇదిగో ఎలా ప్రసంగం చేస్తారో చూద్దాం, ఎవరు ఎలా పాట పాడతారో చూద్దాం అని ఒకవేళ వస్తే ప్రభువా మేము అనుభవాన్ని పొందలేము. కానీ ప్రభు అధీనులమై దీన మనసు కలిగిన వారమై ఓర్చుకొనుచు మమ్మల్ని మేము తగ్గించుకొనుచు ఎదిగో మా పట్ల నీ గొప్ప కార్యాలు చేయి ప్రభు అని చెప్పి వస్తే ప్రభు నీవు ఎవరిని విడిచిపెట్టువాడు కాదయ్యా. ప్రభు మా కొరకు నాయన నీ అభిషేకాన్ని ఇస్తావు, మా కొరకు నీ శక్తిని ఇస్తావు, సహాయాన్ని ఇస్తావు. ఈ దినమునకు కావలసినటువంటి నీ యొక్క కృపను మా ఎడలు ఉంచుతావు గనక అట్టి కృపా భాగ్యమును మీరు మాకు అనుగ్రహించమని ప్రభా ఎవరి కొరకు ఎలా ప్రార్థన చేయాలో, ఏ పరిస్థితుల్లో ఏ రకమైనటువంటి ఒక సమర్పణ కలిగినటువంటి భారం కలిగినటువంటి హృదయం ఉండాలో అట్టి రీతిగా మమ్మల్ని ఆధ్యాత్మికమైనటువంటి భారములతో అలంకరించమని నాయన మరొకసారి నా ప్రభు సహవాసంలో అనుదినము కొనసాగుతున్నటువంటి ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున ఆశీర్వదించమని యేసయ్య మహిమ కలిగిన పరిశుద్ధ పుణ్యనామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి నాకు అవకాశం ఇచ్చిన సహోదరులకు వందనాలు తెలియజేస్తున్నాను. Praise the Lord.